అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి 49వ భాగం. రచయిత జానకి గారు. నాకెవరూ లేరు, నువ్వు నా దగ్గరికి వచ్చావంటే మర్యాదగా ఉండదు చెప్తున్నా అని కోపంగా అరుస్తుంది. నా వాసు దగ్గరికి పంపించావు, అన్నీ అబద్ధాలు చెప్తున్నావు, పో ఇక్కడి నుంచి అని కోపంగా అరుస్తూ ఉంటే గౌరమ్మ భయపడిపోయి, బాబు ఇప్పుడు అమ్మగారు కోపంగా ఉన్నారు, మీరు బయటికి వచ్చేయండి. బిందు నేను చెప్పేది నాతో మాట్లాడొద్దు అన్నాను, వెళ్ళిపో ఇక్కడి నుంచి, లేదంటే ఇది వెళ్ళిపో ఇక్కడి నుంచి, లేదంటే ఇదిగో ఇది కూడా విసిరేస్తాను చెప్తున్నా అంటుంది. అప్పుడు దేవ్ పాట పాడతాడు. అమ్మైనా నాన్నైనా ఎవరైనా ఉండుంటే పైనుంచి ఈ వాన ఇట్టా దూకేనా. బిందు ఏడుస్తూ దేవుని కౌగిలించుకొని, సారీ గట్టిగా కొట్టానా, ఏమైందమ్మా ఎందుకలా ఉన్నావు, నేను వాసుకి నచ్చడం లేదంట, నీ దగ్గరే ఉండిపో అని చెప్తున్నాడు, నేను నీ దగ్గర ఎలా ఉంటాను చెప్పు అని అమాయకంగా అంటూ ఉంటే దేవ్ కంట్లోంచి కన్నీళ్ళు. నువ్వు నా గురించి ఏడవకు దేవ్, చూడు నిన్నెంత గట్టిగా కొట్టాను అని బిందు ఏడుస్తూ ఉంటుంది. నీ కోపం వస్తే నన్ను కొట్టు దేవ్ అని అడుగుతూ ఉంటే, నేను నిన్ను ఎందుకు కొడతాను చెప్పు బిందు, ఎప్పటికీ కొట్టను అని తనని ఒక రూమ్లోకి తీసుకుని వెళ్తాడు. ఆ రూమ్ తలుపు డోర్ తీసి బిందు ఆశ్చర్యపోతూ, ఇది నా వాసు ఫోటో చూడు, చందమామ దగ్గర ఉన్నాడన్నావు కదా, ఆ చందమామే నీ దగ్గరికి వచ్చింది, ఇప్పుడు నువ్వు వాసుతోనే ఉండొచ్చు, నాతో ఉండొద్దు సరేనా. ఆ రూమ్ అంతా వాసు ఫోటోలు, ఒక చందమామ ఆకారం దిద్ది వాసు ఫోటో డెకరేషన్ చేస్తాడు దేవ్. చుట్టూ నక్షత్రాలు, మధ్యన వాసు ఫోటో చూసి బిందు చాలా ఆనందపడుతుంది. బిందు దేవ్ చేయి పట్టుకొని, నన్ను క్షమిస్తావు కదా, నేను నిన్ను కావాలని కొట్టలేదు, నా గురించి నువ్వు ఎందుకలా ఆలోచిస్తున్నావని ఏడుస్తూ ఉంటే దేవ్ కన్నీళ్ళు తుడుస్తూ, ఎందుకు ఏడుస్తున్నావు బిందు, నువ్వు నన్ను కొట్టే హక్కుంది, కొట్టావు, నాకేం బాధ లేదు, నిజం చెప్తున్నా, నువ్వు ఎప్పటికీ సంతోషంగానే ఉంటే నాకు అదే చాలు, ఇంకెప్పుడు నువ్వు ఇదే రూమ్లో ఉండొచ్చు, రోజు టైంకి తినాలి, వాసుతో కబుర్లు చెప్తూ ఉండాలి, ఇంకా బాగా వాసుతో ఆడుకోవాలి, తనని ఏడిపించు, నిన్ను వద్దంటున్నాడు కదా, నువ్వు అసలు రాజీ పడకు, తనే నువ్వు కావాలి అన్నంతగా ఏడిపించు, అర్థమవుతుందా అని దేవ్ అంటూ ఉంటే బిందు దేవ్ తల మీద చెయ్యి వేసి, నొప్పి పుడుతుందా నీకు అని అడుగుతుంది. లేదు నాకు నొప్పేమీ లేదులే, చిన్న గాయమే కదా, అదే తగ్గిపోతుంది, నువ్వు అదేమీ పట్టించుకోకు, ఉండు వస్తాను అని అంటూ అక్కడి నుంచి బయటికి వెళ్తాడు. ఏంటి అభిరామ్, నా వెనక ఏమైనా అప్సరస ఉందా ఏంటి అని అంటూ ఉంటే, ఒరేయ్ దేవ్ ఒకసారి వెనక చూడరా బాబు అని భయపడతాడు. వీడెందుకు భయపడుతున్నాడు, అసలు నా వెనక ఏముంది అని తిరిగి చూడబోతే షాక్ అవుతాడు. నువ్వు నువ్వు అని నత్తిగా మాట్లాడుతూ ఎప్పుడొచ్చావు హేమ అని అడుగుతాడు. హేమ కళ్ళు ఎర్రగా, కంట్లోంచి కన్నీళ్లు, పెదవులు కొరుకుతూ, అసలు ఏమనుకుంటున్నావు నా గురించి, నేను ప్రేమిస్తున్నాను లేదో నీకు డౌట్ ఉన్నప్పుడు నన్ను ఎందుకు ప్రేమించావు, నా మీద నమ్మకం లేనప్పుడు ఎందుకు ఇదంతా, వదిలేసి వెళ్ళిపో అని కోపంగా అరుస్తూ ఉంటుంది హేమ. నేను ఏదో సరదాగా అంటే నువ్వు ఎందుకంత సీరియస్ అవుతావు, మాట్లాడకు దేవ్, నువ్వు మారిపోయావు, ఇన్నాళ్ళు నువ్వే నా ప్రాణం అనేవాడివి, ఇప్పుడు ఏదేదో అంటున్నావు, నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేకపోతే మానే, కానీ నాకు ప్రేమ లేదని అంటావా, అసలు నేను ప్రేమిస్తున్నానో లేదో నీకు తెలియనప్పుడు ఎందుకు వదిలేసేయ్, నీకు నచ్చిన దాన్ని చూసుకో అని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే హేమ చెయ్యి పట్టుకొని, దేవ్ ఏం మాట్లాడుతున్నావు? నేను ప్రేమ లేదని అనలేదు. మీ నాన్న ఒప్పుకోకపోతే నువ్వు నాతో వచ్చేస్తావా అని అడిగాను. రావు కదా, నువ్వే కాదు ఏ అమ్మాయి కూడా రాదు వాళ్ళ తల్లిదండ్రులు వదిలిపెట్టి. ఎందుకంటే తల్లిదండ్రులు వదులుకొని ఏ ఆడపిల్లైనా ప్రేమించిన వాడి కోసం త్యాగం చేయదు. అదే మాట వాడితో చెప్పాను, అంతేకాని నీకు నా మీద ప్రేమ లేదని మాత్రం నేను అనలేదు అని కోపంగా దేవంటాడు కన్నీళ్ళు పెట్టుకుంటూ. హేమ, నాకు మా నాన్న ఎంతో నువ్వు కూడా అంతే. ప్రేమించుకున్న పెళ్ళి అవుతుందో లేదో తెలియదు, కానీ ప్రయత్నం చేయాలి కదా. నువ్వు ప్రయత్నం చేయకుండా నా మీద నింద వేస్తున్నావు, నా ప్రేమని వేరే వాళ్ళ దగ్గర కించపరుస్తున్నావు, నాకు ఎలా ఉంటుంది అని ఏడుస్తుంది హేమ. సారీ బంగారం, నేనేదో మీరు మగవాళ్ళు కదా ఏదైనా అంటారు. ఒక్క మాట అడుగుతాను చెప్తావా? ఏం మాట హేమ? మీరు ప్రేమిస్తే మా గురించి ఇంతగా తాపత్రయపడతారు కదా, పెళ్ళైన తర్వాత అదే ప్రేమ మా మీద ఎందుకు కలగదు మీకు? ఎందుకు కోప్పడతారు చెప్పు. దేవ్ ఎందుకు మౌనంగా ఉన్నావు? నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. ఎందుకంటే ఇప్పుడు మనం దూరంగా ఉంటాం, నువ్వేంటో నాకు తెలియదు, నేనేంటో నీకు తెలియదు. ఇద్దరం కలిసి ఉన్నప్పుడు ఏదో ఒక టైంలో చిన్న చిన్న విషయాల్లో మన ఇద్దరికి గొడవ వస్తుంది. అంత మాత్రాన ప్రేమ అనేది ఉండదా అని దేవ్ అంటూ ఉంటే, అవును కదా, మరి చిన్నప్పటి నుంచి ప్రాణంగా పెంచుతారు మమ్మల్ని, మేమే వాళ్ళ లోకంగా అనుకుంటారు అమ్మ నాన్న. రేపు వాళ్ళ స్థానంలో మనం ఉన్నా కూడా ఇలాగే ఆలోచిస్తాం, ఎందుకంటే పిల్లల భవిష్యత్తు బాగుండాలని ఏ తల్లిదండ్రులైనా అనుకుంటారు కదా దేవ్. అనుకుంటారు కాదని నేను అనలేదు, కానీ నేను కూడా అభిరామ్తో అదే చెప్తున్నా, నిన్ను తప్పు పట్టడం లేదు హేమ, ప్రతి ఆడపిల్లని ఇలా ఆలోచించుకుంటుంది అని వాడితో చెప్తున్నా. నువ్వెందుకు ఇంత రియాక్ట్ అవుతున్నావో నాకు అర్థం కావడం లేదు. ఎందుకంటే నేను నిన్ను ప్రేమించాను, మనస్ఫూర్తిగా ప్రేమించాను, నిన్నే పెళ్లి చేసుకోవాలన్నంతగా ప్రేమించాను. నా ప్రేమ మీద నీకు నమ్మకం లేకపోతే వదిలి వెళ్ళిపో అని ఏడుస్తుంది హేమ. హేమ గుండెలకు హత్తుకొని, నేనలా అనలేదు బంగారం, తాడు బొంగరం లేని వాడిని ఒప్పుకుంటారా అని డౌట్ అంతే, నిన్ను కించపరచాలని అయితే మాత్రం కాదు. ఎప్పుడూ నేను అలా అనుకోను, ఎందుకంటే నువ్వు ఎంతగా ప్రేమిస్తున్నావో నాకు తెలుసు, అలాగే నేను కూడా నిన్ను అంతగానే ప్రేమిస్తున్నా. ఏదో కోపంలో చిన్న మాట అన్నానని ఎందుకే అంత కోపం? నిన్ను కాకపోతే నేను ఎవరినంటాను చెప్పు అని ప్రేమగా చెప్తాడు దేవ్. ఆ రోజు ఆ మాటకే అంత గొడవ చేశావు, మరి ఎందుకే దూరంగా వెళ్ళిపోయావు, ఎందుకు నన్ను ఇంత బాధ పెడుతున్నావు? రోజు తలుచుకొని నరకం చూస్తున్నాను హేమ. దేవ్ బాధపడుతూ ఉంటాడు తలుచుకొని. ఏంటి నీకు నిద్ర రావడం లేదని బిందు అడుగుతూ ఉంటే, నువ్వు ఇంకా పడుకోలేదా అని దేవ్ అడుగుతాడు. నువ్వు ఇందాకటి నుంచి నా పెదాలను నీ వేలుతో నలిపేస్తూ ఏదో ఆలోచిస్తున్నావు, నాకు నొప్పి అని అంటున్నా సరే పట్టించుకోవడం లేదు, అందుకే ఏం ఆలోచిస్తున్నావని అడుగుతూ ఉంటే అవునా అని తన పెదాల వైపు చూస్తూ నవ్వుతూ సారీ అని అంటాడు. సారీనా, చూడు నా పెదాలు నొప్పి పుడుతున్నాయి అని చూపిస్తూ ఉంటే ఆ పెదాలను దగ్గరగా తీసుకొని మళ్ళీ ఇదేంటి నేను ఇలా చేస్తున్నాను, బిందు నా పక్కన ఉంటే తనని ఏదైనా చేయాలనిపిస్తుంది, కానీ ఇది కరెక్ట్ కాదు కదా, తన అనుమతి లేనిదే నేను తనని ఎలా ముట్టుకోవాలి, తప్పు కదా అని మళ్ళీ మంచం మీద నుంచి కిందకి దిగుతాడు. ఏమైంది, నన్ను వదిలేసి వెళ్ళిపోతావు అని బిందు అడుగుతూ ఉంటే ఏం లేదు బిందు, నాకు నిద్ర రావడం లేదు, నువ్వు పడుకో బిందు అని అంటాడు. నువ్వు లేకపోతే నేను ఉండలేను దేవ్ దీనంగా చూస్తూ ఉంటుంది అతని వైపే. దేవ్ మౌనంగా ఉండి బిందుకి త్వరగా వాసు లేడని నిజాన్ని చెప్పాలి, నా దగ్గర ఉంటే తను కావాలి అని అనిపిస్తోంది, ఏంటి ఆలోచిస్తున్నావు, నాతో మాట్లాడటం లేదు అని అడుగుతుంది. దగ్గరికి వచ్చి ఏమీ లేదు పడుకో, నేను నీ దగ్గరే ఉన్నా, సరే అయితే నేను గుడ్ నైట్ అని చెప్పి బిందు పడుకుంటుంది. ఉదయం 7 అవుతుంది. దేవ్ లేచి బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటూ ఉంటే గౌరమ్మ బాబుగారు టీ అని ఇస్తుంది. ఏంటి ఇంత ఉదయమే వచ్చావు? బాబుగారు మీరు ఆఫీస్కి వెళ్తారు కదా, అమ్మగారికి తోడుగా ఉందామని వచ్చాను, అందుకే ఉదయమే వచ్చేసాను. పైగా మీరు నాకు ఈ రూమ్ తాళం ఇచ్చారు కదా, డిస్టర్బ్ చేయకుండా అన్ని పనులు పూర్తి చేసేస్తానని చెప్పింది గౌరమ్మ. అవును, నేను ఈరోజు ఆఫీస్కి వెళ్ళాలి, మురళీకృష్ణ గారు వస్తానని అన్నారు కదా, సరే టిఫిన్ ప్రిపేర్ చేయి, ఈ లోపల నేను రెడీ అయ్యి వస్తాను. మళ్ళీ రూమ్లోకి వచ్చి బిందు పడుకునే ఉంటుంది, ఇంకా పడుకునుంది. ఈ రాత్రి జరిగింది గుర్తు చేసుకొని నవ్వుకుంటాడు. బాబోయ్, నీ పక్కన పడుకొని ఉండడం చాలా కష్టం, కంట్రోల్ చేసుకోవడానికి చస్తున్నానే తల్లి. అయినా కాళ్ళు మీద వేయడం ఏంటి, అలాగే రెండు చేతులు మీదన పరుస్తావు, నీ బాడీ అంతా కూడా నా మీద వేసేస్తావు, అసలు నన్ను ఉండమనా లేక చచ్చిపోమనా ఇలా చేస్తున్నావు బిందు, నా వల్ల కావడం లేదే నువ్వు ఇలా చేస్తూ ఉంటే, నువ్వు నా పక్కన పడుకోకే బాబు అని మనసులో తిట్టుకుంటాడు. నీ ముఖం చూస్తే చాలు ఏదో అయస్కాంతం లాగినట్లుగా లాగేస్తావు, ఏ మ్యాజిక్ ఉంది దొంగ మొహం దాన నీ దగ్గర అని ఫ్రెష్ అప్ అవడానికి వెళ్ళిపోతాడు దేవ్. ఇదేంటి ఇంకా పడుకునే ఉంది, సరేలే ఇప్పుడు లేపానంటే మళ్ళీ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ముఖం డల్గా పెడుతుంది, తను లేవకుండా నేను వెళ్ళాలి. గౌరమ్మ, ఆ బాబుగారు నేను ఆఫీస్కి వెళ్తున్నా, బిందు లేచిన వెంటనే టిఫిన్ పెట్టు, నాకు ఎప్పటికప్పుడు ఫోన్ చేసి చెప్పు తింటుందో లేదో, అర్థమవుతుందా? కానీ బాబుగారు మీరు టిఫిన్ చేయరా, నేను ఆఫీస్లో తినేస్తానులే, తను మాత్రం చాలా జాగ్రత్త అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటో అయ్యగారు ఎప్పుడూ భార్య గురించి ఆలోచిస్తూ ఉంటారు, ఇలాంటి వాళ్ళు నూటికో కోటికో ఒక్కరుంటారని నవ్వుకుంటూ తన పనిలో తను పడిపోతుంది గౌరమ్మ. ఏంట్రా రాను అంటే ఏంటి అక్క, నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి, రేపు వెళ్దాంలే బిందు. బిందు అక్కని చూడ్డానికి నీకు ప్రేమ లేదా అని ఝాన్సీ అంటూ ఉంటే, బిందు అక్క అంటే నాకు చాలా ప్రేమ, తను చాలా మంచిది, నాకు చాలాసార్లు డబ్బులు కూడా సహాయం చేసింది అని వినయ్ అంటాడు. మరి రావడానికి ఏమైందిరా, నీకు పోయే కాలం ఏంటి అని తిడుతుంది ఝాన్సీ. నాకు పోయే కాలం కాదే బాబు, ఎగ్జామ్స్ ఉన్నాయి రాయొద్దా అని కోపంగా వినయ్ అంటూ ఉంటే, సరే ఎప్పుడు ఖాళీ అవుతుందో చెప్పు చావు అని అంటుంది. ఎప్పుడు అంటే ఒక 4 డేస్ తర్వాత వెళ్దామని వినయ్ చెప్తాడు. సరే మీరందరూ ఇలాగే తయారయ్యారని ముఖం పక్కకు తిప్పుకొని తన పనిలో పడిపోతుంది ఝాన్సీ. ఒకసారి మీ వర్క్ అంతా ఆఫ్ చేసి మీరందరూ నా దగ్గరికి వస్తే నేను చాలా సంతోషిస్తా అని మురళీకృష్ణ గారు అంటూ ఉంటే అందరూ గుడ్ మార్నింగ్ సార్ అని చెప్తారు. అందరికీ కూడా నేను కూడా గుడ్ మార్నింగ్ అని నవ్వుతూ చెప్తాడు మురళీకృష్ణ. చాలా రోజుల తర్వాత వచ్చారు సార్ మీరు ఆఫీస్కి, ఏం చేస్తాం, మీ దేవ్ సార్ నాకు న్యూజిలాండ్లో కూడా మంచి లాభాలే తెచ్చిపెడుతున్నాడని నవ్వుతూ చెప్తారు ఆయన. నాదే ఉంది సార్ అంతా, అది మీ కష్టార్జితం, నా మీద మీరు ఎందుకు చెప్పడం అని దేవ్ అంటూ ఉంటాడు. చాలామంది చిన్న సహాయం చేసి చాలా గొప్పగా చెప్పుకుంటారు. ఒకప్పుడు నేను ఎలా ఉండేవాడినో నాకు తెలుసు, చాలా కష్టపడేవాడిని. ఒక చిన్న బిజినెస్ స్టార్ట్ చేశా. అప్పుడే ఇదిగో మన దేవ్ సార్ నా లైఫ్లోకి వచ్చాడు. సక్సెస్ ఆ రోజు మొదలు ఈ రోజు వరకు నాకు తోడు నీడగా నా ప్రతి కష్టంలోనూ తను తోడుగా ఉండి నా కష్టాన్ని తన కష్టంగా రాత్రనక పగలనక కష్టపడి పనిచేస్తూ ఈరోజు ఆఫీస్ని ఇంత సక్సెస్ చేశాడు. అక్కడున్న ఎంప్లాయీస్ అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. కథ ఇంకా ఉంది. మరి ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.